మైనార్టీ వ్యవహారాల ప్రభుత్వ సలహాదారు ఎంఏ షరీఫ్ మాట్లాడారు. ఇక్కడి ప్రజల మనోభావాలు గుర్తించి హైస్కూల్లో ఉర్దూ భాష తెలిసిన ఉపాధ్యాయులు నియమించే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేస్తామని తెలిపారు. ఉర్దూ విద్యార్థి వ్యాప్తి కోసం మొదటి నుండి చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి సారించారని, రాష్ట్రంలో ఇప్పటికే 12 ఉర్దూ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. పరిస్థితుల ఆధారంగా ఇంగ్లీష్ మీడియంలో బోధన కూడా అందుబాటులోకి తెస్తూ elementary, upper elementary, high school, junior కళాశాలలో ఉర్దూ నేర్చుకున్న విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. ఉర్దూ విద్యార్థుల్ని ప్రోత్సహించేందుకు వారికి ప్రత్యేక గుర్తింపిస్తామని, ఒక తరగతిలో కనీసం 10 మంది, పాఠశాలలో కనీసం 40 మంది ఉర్దూ విద్యార్థులు ఉన్న చోట ప్రత్యేకంగా ఉర్దూ ఉపాధ్యాయులు నియమించే ప్రతిపాదన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని షరీఫ్ తెలిపారు.
తమ్ముడు తమ్ముడు లేకమ్మా. ఓకే, DO right అండి.
అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు నివసిస్తున్న ప్రాంతం కొంతమూరు. కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ వారికి విద్యా సౌకర్యాలు మెరుగుపరచడం కోసం సోదరులు షరీఫ్ గారు కూడా ఇవాళ పరిశీలన కోసం వచ్చారు. మన దీంట్లో ఏంటంటే ఎలిమెంటరీ స్కూల్లో ఒక 100 పైచలకు, అలాగే హై స్కూల్లో ఒక 134 మంది చదువుకుంటున్నారు. కానీ హై స్కూల్లో ఉర్దూ మీడియం లేదు, ఉర్దూ క్లాసులు కూడా నడవటం లేదు. ఉపాధ్యాయ నియామకం జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మదర్సాలో ట్రైనింగ్ అవుతున్నారు కానీ ప్రభుత్వ పాఠశాలలో లేదు. దీనికి ఉపాధ్యాయుల నియామకం జరగాలి. దానికి ఒక సజెషన్ ఇచ్చారు. సర్వశిక్ష అభియాన్లో కొంతమందిని తీసుకొని ఇక్కడ క్లాసులు ఉర్దూలో పాఠశాలలో క్లాసులు నడవాలనే ఆలోచనలో మనం కార్యక్రమం తీసుకుంటున్నాం. దానికోసం ప్రయత్నం చేస్తాం.